Hi guys, this is Mister Daga. Welcome back to our channel. ఈ రోజు నుంచి మనం బిగ్ బాస్ సీజన్ 8 గురించి అయితే రివ్యూ అయితే చెప్పాలనుకుంటున్నా. సో దానికి మీ సపోర్ట్ అయితే కావాలి. దాన్ని ఏం లేదబ్బా, కొంచెం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ మోస్ట్లీ చెప్పాలి, బిగ్ బాస్ సీజన్ 8 అయితే ఎలా ఉండబోతుంది ఏంటి అని ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క అప్డేట్తో మీ ముందుకు అయితే వస్తా. అండ్ ఈ రోజు అయితే నన్ను వీడియోలో అయితే ఒకటి చెప్పాలనుకున్నాను. ఏంటంటే మణికంఠ, నాగ మణికంఠ గురించి అయితే మనం చెప్పాలనుకున్నాం. మణికంఠ అనే పర్సన్ అయితే వచ్చాడన్నమాట. వచ్చిన తర్వాత అయితే తన ఇంట్రో చూసినప్పుడే నాకైతే ఒక డైలీ సీరియల్ ఎప్పుడు తను చేస్తుంటాడో అదే డైలీ సీరియల్ ఉన్న కష్టాలు అన్నీ కూడా దాంట్లోనే పెట్టేసి చూసుకొచ్చాము. సో నాకైతే అనిపించినట్టు అమ్మ నిజంగా ఓపెన్ చెప్పాలంటే నేను ఎప్పుడు అంత కనెక్ట్ అవ్వను, అలాగే నాకు కూడా లైట్గా కన్నీళ్ళు వచ్చాయి అనమాట. సో ఎందుకంటే వాళ్ళ ఫాదర్ అనేది చిన్నప్పుడే చనిపోయారంట. సో తర్వాత వాళ్ళ మదరు అండ్ వాళ్ళు వేరే పర్సన్ చేసుకోవడం, తర్వాత కొన్ని స్టెప్ అని చెప్పి బాధపడ్డాడని చెప్పాడు. నాకు కూడా చిన్న బాధ అనిపించింది. సో తర్వాత వాళ్ళ మదర్కి కూడా దాని క్యాన్సర్ వచ్చి చనిపోయింది అన్నాడు. అరే ఏంట్రా ఇది పాపము, తెలుగు సీరియళ్ళకు ఉండే యాక్టర్స్ ఉన్న కష్టాలు నీడిగా వచ్చాయి ఏంట్రా బాబు అని బాగా బాధ అనిపించింది. తర్వాత ఏంటంటే వాళ్ళ వైఫ్ పెళ్లి చేసుకుని దానికి ఒక పాప కూడా పుట్టింది అన్నాడు. దానికోసం really happy for that, okay super అనుకున్నాం. బట్ ఏం చేశాడంటే నెక్స్ట్ వెంటనే చెప్పాడు, మన వైఫ్ కూడా వదిలేసింది నా పాపను పట్టుకొని అండ్ నన్ను అయితే ఇండియా పంపించేసింది అని చెప్పేసి పాపం ఆ అమ్మాయిని అయితే నెగిటివ్గా చూపించాడు అనమాట. నెగిటివ్ అంటే నెగిటివ్ ఏమో నేను అనుకున్నా, బట్ లైవ్లో జరిగిన తర్వాత అంటే లైవ్లో చేసిన తర్వాత శేఖర్ బాషాకి చెప్తున్నప్పుడైతే ఏమనిపించిందంటే తన వైఫ్ అనేది బంగారం అంట. అంటే తన వైఫ్ అనేది ఇప్పుడు కూడా తను బాగా చూసుకుంది, ఇప్పుడు కూడా కాల్ చేసుకుంటూ తనైతే మనీ ఇచ్చి తనని సపోర్ట్ చేస్తుంది, సో తనైతే మంచిదే అని చెప్పడం జరిగింది. అదేంట్రా నువ్వేంది స్టేజ్ మీద అమ్మాయిని అంత నెగిటివ్ చేసావు, ఇప్పుడేమో అంత పాజిటివ్ చేస్తున్నావు, అరే ఏంట్రా ఇది ఇంత పెద్ద కమలాసన్ ఏంట్రా నువ్వు అనిపించింది నాకైతే. అండ్ మీరేమనుకుంటున్నారు దీనికి మీద, అంటే రైట్ అనుకుంటున్నారా రాంగ్ అనుకుంటున్నారా? సో నాకు అనిపించినంతవరకైతే నాగ మణికంఠ అనేది ఇంత ఫేక్గా ఉంటున్నాడేమో అనేది నాకు అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఒక ఫేక్ అనేది ఎంతకాలం మోస్తుంది, ఒరిజినల్ జెన్యున్ అసలు ఎమోషనల్ అన్నాడు, ఏ ఎమోషనల్ నాకు అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళ వైఫ్ క్యారెక్టర్ అంత నెగిటివ్గా చేశాడు అనమాట. సో తను చెప్పిందే, మన బయట వాళ్ళు ఎవరో చెప్పింది కాదు. ఇప్పుడు నేను నా వైఫ్ వచ్చేప్పుడు ఆ అమ్మాయి వచ్చి లేదు బాబు నేను ఇలా చేశాను ఇలా చేశాను అని చెప్పలేదు, వీడే చెప్పాడు. అండ్ స్టేజ్ మీద మొక్కలా చెప్పాడు, దీని మీద ఏమో లైవ్లో మనం చూసుకునేటప్పుడు ఇంకోలా చెప్పాడు, నా వైఫ్ అనే దేవత సంథింగ్ ఇలా చెప్పాడు. సో ఇదనమాట. సో మీరేమనుకుంటున్నారు ఇంకా నాగ మణికంఠ గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో చెప్పండి. అంటే నాగ మణికంఠ ఎవరు అంటే ఏ సీరియల్ చేశాడో కూడా కింద కామెంట్లో చెప్పండి అబ్బా, ఓకేనా? And this is all for today. Thanks for watching this video. Please like, share and subscribe Panchatantra TV. And ఈ సెటప్ అంతా కొంచెం డిస్టర్బెన్స్ కనిపించవచ్చేమో కానీ విత్ ఇన్ ఫ్యూ డేస్లో మనకు కంప్లీట్ యూట్యూబ్ స్టూడియో సెటప్ అయితే చేసుకొస్తున్నాం. అండ్ దానికి మీరు నిజంగా సపోర్ట్ చేస్తామని కోరుకుంటున్నాం. And this is all for today. Thanks for watching this video. Please like, share and subscribe to Panchatantra TV. Bye. Jai Hind.